A7 news Andhra.
Chintalapudi నియోజకవర్గ శాసనసభ్యులు సొంగర శ్రవణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు తమ్మిలేరు పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసి బాధిత కుటుంబాలకు అండగా నిలవాలని పిలుపుతో అలర్ట్ అయిన సిబ్బంది. కొడిజర్ల గ్రామంలో టీడీపీ ప్రధాన కార్యదర్శి చిలుకుబత్తుల ప్రభాకర్, నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు పల్లి శ్రీను ఆధ్వర్యంలో తమ్మిలేరు పరిసర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. నాగిరెడ్డిగూడెం వద్ద తమ్మిలేరు రిజర్వాయర్లోని సోమవారం మధ్యాహ్నం 2 గంటల సమాచారం ప్రకారం ఇన్ఫ్లో 6,178 క్యూసెక్కులుగాను, అవుట్ఫ్లో 4,950 క్యూసెక్కులుగా ఉన్నట్లు ఏఈఈ పరమానందం తెలిపారు. రిజర్వాయర్ పూర్తి నీటి మట్టం 355 అడుగులు కాగా, ప్రస్తుత నీటి మట్టం తమ్మిలేరు బేసిన్ 347.45 అడుగులుగాను, గోనెలవాగు బేసిన్ 347.45 అడుగులుగాను ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 3 టీఎంసీలుగా కాగా, ప్రస్తుత నీటి నిల్వ 1.753 టీఎంసీలుగా ఉందని పరమానందం తెలిపారు.